జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల తరపున పిఠాపురం ఉమ్మడి అభ్యర్థి ఈ నెల 10 శుక్రవారం పిఠాపురం నియోజకవర్గంలో పలు గ్రామాలలో రోడ్ షో చేయనున్నట్లు జనసేన పార్టీ జాతీయ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఎలక్షన్ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసరావు తెలిపారు. పిఠాపురం హోటల్ గోకుల్ గ్రాండ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
ముందుగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయే మా అధ్యక్షుల వారి road show cum street corner మీటింగ్లు ఉంటాయండి. ఆ వివరాలు మీకు తెలియజేయడం కోసం ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మొదటి సెషన్ మార్నింగ్ 9 టు 3 గంటల వరకు ఉంటుందండి. సెకండ్ సెషన్ 4 టు 10 గంటల వరకు ఉంటుంది సార్. ఫస్ట్ సెషన్లో చిత్రాడ నుంచి మొదలుపెట్టుకొని జగ్గయ్య చెరువు మీదుగా, పాదగయ మీదుగా, దూడసంత ద్వారా ప్లస్ అక్కడి నుంచి గొల్లప్రోలు విలేజ్, చేబ్రోలు విలేజ్ చూసుకొని గొల్లప్రోలు గెస్ట్ హౌస్కి, మన చేబ్రోలు గెస్ట్ హౌస్కి చేరుకుంటారు సార్ ఫస్ట్ ఫేజ్లో. రెండో ఫేజ్లో మధ్యాహ్నం నుంచి అండి చేబ్రోలు గెస్ట్ హౌస్ని మొదలుకొని ఏకే మల్లవరం, కోనపాపపేట, మూలపేట, అమీనాబాద్, ఉప్పాడ జంక్షన్, ఇక్కడ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ఉంటుందండి. అది చూసుకొని ఈ కొత్తపల్లి, ఎండపల్లి, కొండవరం, అక్కడి నుంచి మళ్ళీ పిఠాపురం ఉప్పాడ జంక్షన్కి వచ్చి అక్కడ దూడసంత మీదుగా తిరిగి గెస్ట్ హౌస్ చేరుకుంటారండి. ఇది సూక్ష్మంగా ఈ కార్యక్రమం సమయానుకూలంగా మీ అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో కానీ కార్యక్రమం కానీ మేము షెడ్యూల్ అయితే రూపొందిస్తాం. అది ఏ రకంగా జరుగుతుంది అన్నది ప్రజా స్పందన బట్టి, జన సైనికుల యొక్క స్పందన బట్టి ఉంటుంది. మామూలుగా ఎవరికైనా 1 కిలోమీటర్ ఒక 20 నిమిషాల్లో చేస్తారని అనుకుంటారు సార్. మా అధ్యక్షుల వారి కార్యక్రమం ఎంతసేపు పడుతుందో కూడా మా అంచనాలకు అందదు. మేము సాధ్యమైనంత వరకు కూడా ఈ రెండు ప్రోగ్రాంలు కూడా కంప్లీట్ కవర్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. రేపు వాతావరణం కూడా సహకరిస్తే ఒక గంట ఎక్స్టెండ్ చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. మీ అందరికీ తెలుసు గత 2 నెలలుగా ఏ రకంగా ఇక్కడ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం, ఎంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇందాక అజయ్ గారు చెప్పినప్పుడు నిజంగా కూడా ప్రచారంలో కూడా ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా మాకు తెలియట్లేదు సార్. అసలు స్వచ్ఛందంగా మాతో ప్రమేయం లేకుండా నిమిత్తంగా దేశ విదేశాల నుంచి కూడా వచ్చారంటే అతిశయోక్తి అవ్వక అనిపించవచ్చు. ఎక్కడి నుంచి ఎవరు వస్తున్నారు, ఏదో స్ట్రీట్లోకి వెళ్తే ఎవరో కనపడతారు. ఎక్కడంటే పలానా మేము అత్తిలి నుంచి వచ్చామంటారు, లేకపోతే భీమవరం అంటారు, లేకపోతే కడప అంటారు, ఒకరు ఆస్ట్రేలియా అంటారు, ఒకరు అమెరికా అంటారు. వీరెవరు కూడా మాతో కోఆర్డినేషన్ కూడా కాదండి. వాళ్ళు వస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఇక్కడ నిలబడ్డాడు, నా సహాయం చేయాలనేటువంటి అనేక మంది జన సైనికులు అనేక రకాలుగా వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించారండి. అదేవిధంగా కూడా స్థానిక ప్రజానీకం అంతా కూడా మాకు పెద్ద ఎత్తున ఆహ్వానం పలుకుతున్నారు, స్వాగతిస్తున్నారు. మేము ఎక్కడ వెళ్ళినా కూడా ఒకటే ప్రతిస్పందన, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురానికి వచ్చారు, వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూడా ప్రజలందరూ కూడా ఆ భావంతో ఉన్నారు. ఇప్పటికే అయితే ప్రజలైతే ఒక నిర్ణయానికి వచ్చేశారు. మా అధ్యక్షుల వారి యొక్క విజయాన్ని అయితే ఎవరూ ఆపలేరు. అసలు తథ్యం. వైసీపీ వారు ఎన్ని కుతంత్రాలు పన్నినా, ఎన్ని రకాలుగా చేస్తున్నా కూడా అవన్నింటినీ కూడా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. వీరికి తగిన టైంలో తగిన నిర్ణయం ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెబుతూ,
ఈ నెల ఎక్కువ రోజుల్లో ఏదైతే క్యాంపెయిన్ జరిగిందో, కళ్యాణ్ గారు రోడ్ షోలు జరిగాయి, నాగబాబు గారు రోడ్ షోలు జరిగాయి, అలాగే వరుణ్ తేజీ, సాయిధరమ్ తేజీ, తర్వాత వైష్ణవ్ తేజీ, ఇవన్నీ రోడ్ షోలు జరిగాయి. ఇవి కాకుండా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ విపరీతంగా చేశారు. ఇంటింటికి పోయి కళ్యాణ్ గారిని గెలిపించమని, కళ్యాణ్ గారు పిఠాపురానికి ఏ విధమైన అభివృద్ధి చేయగలరో, ఏ విధంగా పిఠాపురాన్ని కానీ లేకపోతే మన రాష్ట్రాన్ని కానీ జనసేన టీడీపీ కూటమి ఎందుకు దీన్ని ఎన్నుకోవాలో అనేది చెప్పడం జరిగింది. దేశం నలుమూలల నుంచి, ప్రపంచం నలుమూలల నుంచి కూడా పిఠాపురానికి వచ్చారు. ఇవాళ పిఠాపురం ఒక వరల్డ్ మ్యాప్లో ఒక లొకేషన్గా తయారైంది. మాకు ఇప్పటి వరకు ఎవరైతే పని చేశారో మా జనసేన కార్యకర్తలు అయితేమి, వీర మహిళలు అయితేమి, తెలుగుదేశం కార్యకర్తలు, వాళ్ళ నాయకులు, వాళ్ళ మహిళలు, అలాగే బీజేపీ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు అందరికి కూడా జనసేన పార్టీ తరఫున మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి తరఫున పేరు పేరున కృతజ్ఞాభివందనలు చెప్పుకుంటున్నామండి, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. సో రేపు 13వ తేదీ జరిగే ఈ ఓటింగ్లో భారీ సంఖ్యలో పిఠాపురం ప్రజానీకం పాల్గొని మన ఆ రోజు 4 అంటే 2 ఓట్లు ఉంటాయండి. ఫస్ట్ ఎంపీ అయితే బ్యాలెట్ నెంబర్ 9, ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిది బ్యాలెట్ నెంబర్ 4. ఈ రెండింటి మీద గాజు గ్లాసు కొడితే గాజు గ్లాస్కి ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ ఓటేసి ఇద్దరికి కూడా అఖండ మెజారిటీ వచ్చే విధంగా ప్రజానీకం మీరందరూ కూడా ఓటింగ్లో పాల్గొనాలని, అందరికీ జనసేన పార్టీ గాజు గుర్తుగా ఓటేయాలని మరొకసారి మీ పత్రికా ముఖంగా పిఠాపురం ప్రజలందరినీ విన్నపించుకుంటూ.